జమ్ము కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలకు తొలి దశలో ఇరవై నాలుగు స్థానాల్లో పోలింగ్ జరుగుతోంది. ఏడు జిల్లాల్లో ఇరవై నాలుగు స్థానాలకు రెండు వందల పద్దెనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మూడు వేల రెండు వందల డెబ్బై ఆరు పోలింగ్ స్టేషన్స్ లో పద్నాలుగు వేల మంది పోలింగ్ సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. ఇక సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మరోవైపు ఉగ్రదాడుల నేపథ్యంలో జమ్మూ కశ్మీర్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. జమ్మూ కశ్మీర్లో మూడు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా తొలి దశలో ఇరవై నాలుగు స్థానాలకు, రెండో దశలో ఇరవై ఆరు స్థానాలకు, మూడో దశలో నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది. జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల తొలి విడత పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలకు ఈ తొలి దశలో ఇరవై నాలుగు స్థానాల్లో అయితే పోలింగ్ జరుగుతోంది. వివరాలు అందించేందుకు శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నికలు, తొలి విడత ఎన్నికలు ప్రస్తుతం ఇవాళ జరుగుతున్నాయి. ఆ భద్రత ఏ విధంగా ఉంది, పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి?
చూస్తున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత ఐదు సంవత్సరాల ఆ, విరామం తర్వాత తొలిసారి ఎన్నికలనేవి కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే ఎన్నికలు ప్రశాంతంగానే జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి పూర్తి స్థాయి రాష్ట్ర హోదా అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతోటి తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు పాక్షిక హోదా మాత్రమే కూడా ఉంది. అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ నెలాఖరికల్లా అక్కడ ఎలక్షన్స్ అనేటివి కూడా నిర్వహించాలని చెప్పేసి ఆ, కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. సో ఈ నేపథ్యంలో మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలేంటి కూడా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ఉంటే మొదటి విడతలో మాత్రం ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఎన్నికలేంటి కూడా జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటలకు ఆ, పోలింగ్ అనేది కూడా ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగనుంది. దాదాపు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల పరిధిలో రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు తమ యొక్క అదృష్టాన్ని కూడా పరీక్షించుకోనున్నారు. అయితే ఈ ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో దాదాపు ఇరవై మూడు లక్షల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకునేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లన్నీ కూడా చేసింది. మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించి మూడు విడతల్లో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలనేవి కూడా జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం మరాజ్ రీజియన్ లోని అనంతనాగ్, అదేవిధంగా పుల్వామా, కుల్గాం, షోపియాన్ జిల్లాలు, ఈ దాదాపు ఈ అనంతనాగ్, పుల్వామా, కుల్గాం, షోపియాన్ ఈ నాలుగు జిల్లాలు కూడా తీవ్రవాద ప్ర- ప్రభావితం ప్రాబల్యం ఉన్న జిల్లాలు కాబట్టి అక్కడ పెద్ద ఎత్తున భద్రతా ఏర్పాట్లు ఏంటి కూడా చేయడం కూడా జరిగింది. ఆ, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ప్రస్తుతంగా అయితే పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా చీనాబ్లోని దోడా, ఆ, కిస్తి కిస్తివాద్, రాంబన్ జిల్లాల్లో కూడా పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. అయితే మొత్తం మీద కనుక చూసినట్లయితే స్థానిక బలాబలాలు, చారిత్రక నేపథ్యం, పార్టీల యొక్క అనుబంధం ఇవన్నీ కూడా అక్కడ పోలింగ్ ను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జరుగుతున్న ఎన్నికలు కాబట్టి జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో ముఖ్యంగా జమ్మూ రీజియన్ లో అత్యధిక స్థానాలను గెలుచుకొని జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో సీఎం పీఠాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నాలు ఏంటి కూడా చేస్తుంది. అక్కడ ఇటు ఆ, కాంగ్రెస్, ఆ, నేషనల్ కాన్ఫరెన్స్ అనేది కూడా ఒక అలయన్స్ తోటి ముందుకు సాగుతున్న పరిస్థితి అనేది కూడా ఉంది. ఇక పీడీపీ స్వతంత్రంగా పోటీ చేస్తుంది. సో ఈసారి స్వతంత్రులు ఎక్కువగా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఆ, కొంత సమాచారం అనేది కూడా అందుతుంది. తొలి విడతలో కీలకమైన పాంపోర్, త్రాల్, పుల్వామా, రాజ్పురా, అదేవిధంగా ఆ జైనపురా, షోపియాన్, డిహెచ్పురా, కుల్గాం, దేవ్సర్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అయితే B J P, National Conference, People's Democratic తో పాటు ఈ మిగిలిన పార్టీలన్నీ కూడా పోటీ చేస్తున్నాయి కాబట్టి మరోసారి నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ పార్టీ ఆ, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ పీఠాన్ని కైవసం చేసుకునే దిశగా ముందుకు వెళ్తున్నాయి.
Okay
అయితే పో- ఆ, ఎన్నికలంటే కూడా పూర్తి అయిన తర్వాత అక్కడ మరి ఏ పార్టీకి మెజార్టీ అనేది కూడా వస్తుందనేది కూడా చూడాలి.
right right Sirish.